అందరికీ నమస్కారం. The federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో విపక్ష వైఎస్ఆర్సీపీ ఆందోళనకు సిద్ధమవుతోంది. యువత పోరు పేరుతో నిరసన కార్యక్రమాలకి పిలిపించింది. మార్చి 12వ తారీఖున ఒకవైపు వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటూనే రెండో వైపు రాష్ట్రంలో విద్యార్థి నిరుద్యోగుల సమస్యల మీద నిరసనలకు పిలుపునిచ్చింది. దీని మీద తెలుగుదేశం పార్టీ తీవ్రంగా స్పందిస్తోంది. అసలు ఇలాంటి నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి వైఎస్ఆర్సీపీకి నైతిక అర్హత లేదంటూ వాదిస్తోంది. దీని మీద మనతో మాట్లాడేందుకు తెలుగుదేశం పార్టీ యువజన విభాగం రాష్ట్ర స్థాయి నేత sirra balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. బాలాజీ గారు నమస్కారం.
నమస్కారం సార్.
బాలాజీ గారు, వైఎస్ఆర్సీపీ రేపు రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరు అనేటువంటి పేరుతో నిరుద్యోగ అదేవిధంగా విద్యార్థి సమస్యల మీద ఆందోళన చేపడుతుంది. అయితే దీన్ని మీరు ఎట్లా చూస్తారు ఈ నిరసనని?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేయాలంటే జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు చేయమని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నైవంచన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత పట్ల, నిరుద్యోగుల పట్ల ఆనాడు ప్రభుత్వంలో చేసినటువంటి దుర్మార్గాలు నేటికి కూడా ఇబ్బందికరంగా ఉంటాయి. ఆ రోజు పాదయాత్ర చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా తన పర్యటనలో భాగంగా నిరుద్యోగులందరికీ కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పని, మొత్తం ఆ నిరుద్యోగ యువత సమస్యలన్నింటినీ కూడా తన నెత్తి మీద పెట్టుకుంటానని చెప్పని అందరికీ నుదుటి మీద ముద్దులు పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత వీపు మీద ముద్దులు గుద్దినటువంటి ముఖ్యమంత్రిగా ఆనాడు చరిత్రలో నిలిచిపోయి నిరుద్యోగులందరి పక్షాన కూడా ఈనాటికి మాయన్నటువంటి మచ్చగా ఉన్నటువంటి నేత జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి నైతికమైనటువంటి విలువలు లేవు. ఏ రకమైనటువంటి ధర్నా చేయడానికి కూడా అవకాశం లేదు. కేవలం పబ్బం గడుపుకోవడం కోసం, పార్టీ చివరి స్థాయిలో ఉంది కాబట్టి పార్టీని మరోసారి నిలబెట్టుకోవడం కోసం నిరుద్యోగులు విద్యార్థులైనటువంటి ఒక బూటకానికి తెరతీసి పార్టీ యొక్క ఎజెండాను కాపాడుకోవడం కోసం ఈ రోజు కొత్త నాటకానికి తెరతీశారు తప్ప నిరుద్యోగుల్ని పూర్తిగా ఇబ్బందికరంగా ఇబ్బంది పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేయదలుచుకుంటే నీ ఇంటి ముందు ధర్నా చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందే ధర్నా చేయాలి. ఎందుకోసం అంటే ఆనాడు 4,36,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పని, ప్రతి సంవత్సరం జాబ్ గ్యారంటీ ఇస్తామని చెప్పని నువ్వు ఇచ్చినటువంటి హామీలను నువ్వు తొందరలో పెడతావు. 5 సంవత్సరాల కాలంలో నువ్వు ఏ సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోగా, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకపోగా, విద్యార్థులకి నిరుద్యోగులకి అందవలసినటువంటి నిరుద్యోగ భృతి అందించకపోగా, కేవలము నువ్వు వాలంటీర్ వ్యవస్థ అనేటువంటి దాన్ని బూటకంగా చూపించావు. పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళందరినీ కూడా 5,000 రూపాయలు జీతగాళ్ళగా మార్చావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ యువతందరినీ కూడా ఇబ్బందులు పెట్టావు. వలసలు పోయేటువంటి క్రమంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులు బతకలేక ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు వలసపోయేటువంటి పరిస్థితి నీ 5 సంవత్సరాల దుస్థితి కాలంలో ఉన్నది. ఇప్పుడు నువ్వు ధర్నా చేయడానికి ఏం మొక్క పెట్టుకుని ధర్నాకు వస్తా ఉన్నావు? నీ కేవలం నీ పార్టీ ప్రతిష్టను కాపాడుకోవటానికి నిరుద్యోగులు అనేటువంటి ఒక కారణాన్ని తెర మీద తీసుకొచ్చి కేవలం ప్రజానికంలో అయోమయం సృష్టిస్తానికి వస్తా ఉన్నావు. నిరుద్యోగులంతా కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం వైపు ఉన్నారు. నిరుద్యోగులు కూటమి ప్రభుత్వం వైపు ఉన్నారంటానికి మొన్న జరిగినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలలో నీకు కనీస అభ్యర్థులు లేరు కదా.
నిరుద్యోగ యువత ఓట్లు వేయడానికి నీ వైపు కనీసం అభ్యర్థులు లేకుండా పోయారు కదా. అటు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా కానివ్వండి, కృష్ణా గుంటూరు జిల్లాలో కానీ కని విని ఎరగని రీతిలో గ్రాడ్యుయేట్స్ అంతా కూడా కూటమి ప్రభుత్వం వైపు అండగా నిలిచారు. లక్షలాది ఓట్లతోటి వేలాది మెజార్టీ ఇచ్చి ఈ రోజు ఇద్దరు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీని ఈ యొక్క సభలకు పంపించారంటే నిరుద్యోగ యువత కూటమి ప్రభుత్వం వైపు ఉన్నది. జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు చేసేటువంటి ధర్నా నీ పార్టీ యొక్క మనుగడ కాపాడుకునే ధర్నాయే తప్ప ఇది నిరుద్యోగుల కోసం చేసే ధర్నా కాదని మేము కూటమి ప్రభుత్వం తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.